యూత్ ను థియేటర్లకు రప్పించేందుకు కే ర్యాంప్ సిద్ధమవుతోంది. కిరణ్ అబ్బవరం హీరోగా నటిస్తున్న ఈ చిత్రం గ్లిమ్స్ తోనే యూత్ లో భారీ హైప్ క్రియేట్ చేసింది. ఈ సినిమాలో యూత్ ను ఆకర్షించే అనేక సర్ప్రైజ్లు ఉన్నాయని సమాచారం. ప్రమోషన్స్ కూడా యూనిక్ గా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. దీపావళి సందర్భంగా రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ సినిమా ఎలాంటి రికార్డులు సృష్టించనుంది? ఈ సినిమా స్పెషల్ ఏంటి? పూర్తి వివరాలు చూద్దాం.
కిరణ్ అబ్బవరం నటిస్తున్న కే ర్యాంప్ జైన్స్ నాని దర్శకత్వంలో రూపొందుతుంది. యుక్తి తరేజా హీరోయిన్ గా చైతన్ భరద్వాజ్ సంగీతంతో యూత్ ను టార్గెట్ చేస్తోంది. 18 లిప్లాక్ సీన్స్ తో బోల్డ్ రొమాన్స్ చూపించనుంది. కిరణ్ సిక్స్ ప్యాక్ ట్రాన్స్ఫర్మేషన్ తో మాస్ లుక్ లో కనిపిస్తాడట. నిర్మాత రాజేష్ దండా యూనిక్ ప్రమోషన్స్ తో అక్టోబర్ 18న దీపావళికి రిలీజ్ చేయనున్నారు. ఓటీటీ డబ్బింగ్ డీల్స్ ఇప్పటికే ఫైనల్ అయ్యాయి. ఇది యూత్ ఎంటర్టైన్మెంట్ కు కొత్త ట్రెండ్ సృష్టించనుంది. కిరణ్ కాన్ఫిడెంట్ గా ఉన్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించే అవకాశం ఉంది.
నా గుండెకేదో కబురే నీ వల్లే అందిందే.
నందమూరి బాలకృష్ణ అఖండ 2తో మరోసారి తాండవం సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ భారీ రేటుకు కొనుగోలు చేసినట్లు తాజా సమాచారం. ఈ డీల్లో ఆసక్తికరమైన ట్విస్ట్ ఏంటి? ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టించనుంది? ఈ సీక్వెల్ ఎందుకు ప్రత్యేకం? వివరాలు చూద్దాం.
బ్లాక్ బాస్టర్ అఖండకు సీక్వెల్ గా వస్తున్న అఖండ 2 తాండవం బోయపాటి శ్రీను దర్శకత్వంలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై నిర్మితమవుతోంది. నెట్ఫ్లిక్స్ ఓటీటీ హక్కులు 80 నుంచి 85 కోట్లకు పైగా కొనుగోలు చేసింది. ఇది బాలకృష్ణ సినిమాల్లో అతి భారీ డీల్. డాకు మహారాజ్ ఓటీటీ సక్సెస్ ను దృష్టిలో పెట్టుకుని బాలయ్య ఇమేజ్ తో ఈ ఫ్యాన్సీ డీల్ క్లోజ్ చేసింది. బాలకృష్ణ డ్యూయల్ రోల్స్ లో ఆది పినిశెట్టి విలన్ గా నటిస్తున్నారు. షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ లో ఉన్న ఈ చిత్రం సెప్టెంబర్ 25 నుంచి వాయిదా పడింది. ఈ సినిమా బడ్జెట్ 180 కోట్లు. పాన్ ఇండియా రిలీజ్ ప్లాన్ తో మాస్ యాక్షన్ మరియు డివోషనల్ ఎలిమెంట్స్ మిక్స్ చేసి సంచలనం సృష్టించనుంది. థియేట్రికల్ విజయం తర్వాత ఓటీటీలో కూడా రికార్డులు బద్దలు కొట్టే అవకాశం ఉంది.
ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో వస్తున్న డ్రాగన్ సినిమాపై అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రంలో Kannada hero Rishab Shetty special role తో ఆశ్చర్యం కలిగించనున్నాడని సమాచారం. ఈ సినిమా స్క్రిప్ట్ ఎన్టీఆర్ కెరీర్ లోనే బెస్ట్ అని అంటున్నారు. భారీ సెట్స్, యాక్షన్ సీక్వెన్స్లతో ఈ చిత్రం ఎలాంటి రికార్డులు సృష్టించనుంది? ఈ సినిమా స్పెషల్ ఏంటి? డీటెయిల్స్ చూద్దాం.
ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటిస్తున్న Dragon Mythri movie makers, NTR arts నిర్మాణంలో రూపొందుతుంది. రవి బస్రూర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలో రిషబ్ శెట్టి ఫ్లాష్ బ్యాక్ లో కీలక పాత్రలో కనిపించనున్నాడు. ఆయన ప్రశాంత్ నీల్ పర్సనల్ ఇన్విటేషన్తో చేరాడు. రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ యాక్షన్ సెట్ నిర్మాణం జరుగుతోంది.
ఎన్టీఆర్ లీన్ మీన్ లుక్ లో కనిపిస్తాడు. రుక్మిణి వాసంత హీరోయిన్ గా అనిల్ కపూర్, టొవినో థామస్, బిజు మేనన్ కీలక పాత్రల్లో ఉన్నారు. ఈ స్క్రిప్ట్ ఎన్టీఆర్ కెరియర్లో అత్యుత్తమమైనది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించి కేజీఎఫ్, సలార్ లాగా గ్లోబల్ హిట్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారు.
వరాహరూపం దైవవరీ.